To channel friends Kaloji Narayana University of Health Sciences అనగా KNRUHS తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి బీఎస్సీ నర్సింగ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అంటే సో మనకి అప్కమింగ్లో మీకు సిలబస్ ప్రకారం కావచ్చు, మీకు కౌన్సిలింగ్ రిగార్డింగ్స్ కావచ్చు, మీ యొక్క ఏదైతే అకాడమిక్స్ పరంగా కావచ్చు, అన్నింటికి మనమైతే గైడెన్స్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చేసాం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్, ఓకేనా? So without wasting our time, let's begin our topic. So మనం ఫస్ట్ చూస్తే కనుక మనకి ఏదైతే B Sc Nursing two thousand twenty five twenty six అకాడమిక్స్కి phase one యొక్క కౌన్సిలింగ్ అయితే, I mean phase one యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే ముగిశాయి. సో మనకి చూస్తే కనుక ఫ్రమ్ థర్డ్ నవంబర్ నుంచి సో సిక్స్త్ నవంబర్ వరకు అయితే మనం వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చాము. సో మీ అందరికీ ఈ యొక్క వివరాలు అయితే తెలుసు. సో ఇప్పుడు చూస్తే కనుక నెక్స్ట్ అప్డేట్ అయినటువంటి సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు వస్తాయన్న అని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు చాలా మంది. సో వీళ్ళందరికీ ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అంటే మనకి నెక్స్ట్ సీట్ అలాట్మెంట్స్ వచ్చేసి ఎప్పుడు వస్తాయి అంటే, సో డెఫినెట్గా మనకి ఈ యొక్క వీక్లో ఈ యొక్క వీక్లో పర్టికులర్గా మనకైతే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆ, మనకైతే సీట్ అలాట్మెంట్స్ అయితే వస్తాయి. బట్ ఎప్పుడు వస్తాయి అనేది మాత్రం మనకైతే ఖచ్చితంగా తెలియదు. సో ఆ, ఎందుకంటే ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి, మళ్ళీ అయితే ఎనబుల్ చేయరు. ఒక్కసారి క్లోజ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ ఫేజ్ అనమాట, ఓకేనా? సో మనకి ఇప్పటివరకు అయితే ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చారో, సో that's it, అంతే, ఇంకా వాళ్ళతోనైతే క్లోజ్ అయిపోతుంది. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ర్యాంక్ ఎవరికైతే టాప్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ ఇవ్వకపోతే వాళ్ళు సెకండ్ ఫేజ్ కిందకి వెళ్ళ వెళ్ళడమే అంతే. సో దానికి మించి ఏం లేదు. సో ఖచ్చితంగా అయితే మనకి ఆ, ఎప్పుడు వస్తాయని చెప్పేసి అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ తెలియదు. రేపే రావచ్చు, లేదా వెనస్డేనే రావచ్చు, లేదా ఫ్రైడేనే రావచ్చు. సో ఆ, వచ్చిన వెంటనే నేను మీకు అయితే అప్డేట్ చేస్తాను. బట్ ఒకటి ఏంటి అంటే ఇప్పుడు చూసే కనుక నెక్స్ట్ వచ్చిన వెంటనే మీకు సీట్ అలాట్మెంట్స్ అంటే ఏ విధంగా వస్తాయి ఏంటి అని చెప్పేసి చాలా మందికి అయితే స్టూడెంట్స్కి డౌట్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ వ్యూ ఆల్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా అయితే మీకు లింక్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇలా సీట్ అలాట్మెంట్స్ అని చెప్పేసి మీకు వచ్చిన వెంటనే ఇక్కడ వ్యూ అనే దానిపై క్లిక్ చేయండి, మీకు ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మనకి ఆ, రెండు రకాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇందులో ఈ యొక్క దాంట్లో చూపించేది ఏదైతే ఉంటుందో ఇది కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ అనమాట. అంటే ఎలా ఉంటుందంటే, సో మీరు ఇక్కడ చూసుకోండి ఒకసారి అయితే ఈ ఈ రకంగా ఉంటుందన్నమాట. ఆ, ఇది లాస్ట్ వీక్ సంబంధించినటువంటి అలాట్మెంట్ ఆర్డర్. ఇక్కడ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ అనమాట. ఈ రకంగా ఉంటుంది మనకి K N R U H S Telangana state and B Sc Nursing అని చెప్పేసి మనకైతే ఈ విధంగా ఉంటుంది. B N B Sc Nursing and post B Sc Nursing కంబైన్డ్గా ఇచ్చారనమాట. College wise allotment list after second phase of counselling అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ రకంగా ఏదైతే ఉంటుందో కాలేజ్ నేమ్ అయితే ఇక్కడ ఉంటుంది. అండ్ కాలేజ్ నేమ్ కింద వచ్చేసి కోర్స్ యొక్క నేమ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి స్టూడెంట్ యొక్క ర్యాంక్, స్టూడెంట్ యొక్క రోల్ నెంబర్, స్టూడెంట్ యొక్క నేమ్ అండ్ కేటగిరీ అండ్ వాళ్ళ యొక్క ఆ, ఏ దేంట్లో వచ్చింది, ఓపెన్లో వచ్చిందా, అడ్మిషన్ డీటెయిల్స్ అవన్నీ అయితే వస్తాయి అనమాట. సో మీరు ప్రియారిటీ ఫస్ట్ ఆప్షన్ ఏ కిందకి ఇచ్చారు. మీరు ఇన్ కేస్ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి.
అనుకుందాం, మనం ఒక కాలేజ్కి ఇచ్చాం అనుకుందాం. So Hyderabad Govt College of Nursing, so Raj Bhavan Road హైదరాబాద్లో ఇచ్చారు. సో ఫస్ట్ ఆప్షన్ వెబ్ ఆప్షన్స్లో, సో మీరు వెబ్ ఆప్షన్స్ లిస్ట్ ఏదైతే పీ పీడిఎఫ్ ఉంటుందో ఆ పీడిఎఫ్ తీసేసుకొని సో వెబ్ ఆప్షన్ లిస్ట్లోకి వచ్చి ఫస్ట్ ఈ కాలేజీ ప్రియారిటీ ఇచ్చాను అని చెప్పేసి అనుకుంటే ఈ కాలేజ్ దాంట్లోకి వచ్చేసి మీ యొక్క నేమ్ ఉందా లేదా అని చూసుకోండి. సరే ఉంది, ఏముంది, సో దివ్య ఉంది ఇక్కడ అనుకుందాం. ఓకే, దివ్య నేమ్ అనేది ఉంది. సో ఈ యొక్క కాలేజ్లో సీట్ అనేది అలర్ట్ అయింది. సో ఇది కేటగిరీ, ఇది సంగతి అని చెప్పేసి మీరైతే ఈ విధంగా చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇది కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ అనమాట. ఈ రకంగా మీరు ఒక ఒక మెథడ్లో చూసుకోవచ్చు. That's okay. Next one more మెథడ్లో చూసే కనుక ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసి మనం ఏదైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చినటువంటి వెబ్ వెబ్సైట్ ఉందో ఇందులోకి వచ్చేసి మనకి ఇక్కడ ఈ ఈ యొక్క ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పేస్తుంది కదా, ఇటువైపు వచ్చేసి మనకి seat allotment phase one seat allotments release అని చెప్పేసి బ్లింక్ అవుతుంటుంది. ఈ విధంగా న్యూ న్యూ అని చెప్పేసి బ్లింక్ అవుతూ ఉంటుంది. సో దానిపై క్లిక్ చేసి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదొక ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేయాలి అంటే మీరు వచ్చేసి యూనివర్సిటీ ఫీ పే చేయాలి. అది ఎంత అమౌంట్ అంటే సిక్స్ థౌసండ్ రూపీస్ మీరు అలాట్మెంట్ ఆర్డర్ కింద పే చేసేది ఆన్లైన్లో మీ యొక్క డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి ఆన్లైన్లో అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో అమౌంట్ పే చేయగానే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో ఇది ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఎలాగైనా మీరు అన్ని ఫేజ్ ఏ ఫేజ్లో ఒక ఫేజ్లో అయినా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో మీకు ఫస్ట్ ఫేజ్లోనే కావాలనుకోండి, కాలేజ్ వచ్చి ఏ కాలేజ్లో వచ్చింది తెలుసుకోవాలనుకుంటే అలాట్మెంట్ ఆర్డర్ యొక్క ఫీ అమౌంట్ పే చేసేసి సో మీరు సిక్స్ థౌసండ్ రూపీస్ పే చేసేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీకు అందులో ఏ కాలేజ్లో వచ్చింది ఏంటి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ని తీసుకొని మీరైతే ఏ కాలేజ్లో వచ్చిందో ఆ కాలేజీకి మనకి రిపోర్టింగ్ డేట్స్ అయితే అనౌన్స్ చేస్తారు ఇందులోనే. సో మనకి వన్స్ రాగానే డేట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. ఆన్ ఆర్ బిఫోర్ ఈ యొక్క త్రీ ఫోర్ డేస్లో మీరు రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఉంటుంది. ఆ యొక్క డేట్స్లోగా మీరు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు two sets of xerox copies తీసుకొని సో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అమౌంట్ ట్యూషన్ ఫీజు కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మీకు అంతకుముందే కాల్ చేస్తారు. సో మీరు ఈ మీరు వచ్చేసి ఈ యొక్క అమౌంట్ అయితే తీసుకొని రండి ట్యూషన్ ఫీజు అని చెప్పేసి అంటారనమాట. ఏ ఏ యొక్క కాలేజ్లో వచ్చిందో ఆ కాలేజ్ వాళ్ళు, లేదా మీరే కాల్ చేయొచ్చు, పర్లేదు. సో మీరు ఆ రకంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో అలా వెళ్ళిన తర్వాత రిపోర్టింగ్ అక్కడ మీరు ఆ యొక్క సర్టిఫికేట్ సబ్మిషన్ కావచ్చు, ఆ యొక్క ట్యూషన్ ఫీజు పేమెంట్ కావచ్చు, అవన్నీ చేసేసిన తర్వాత ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే two sets of xerox copies తీసుకొని ఒక సెట్ మీ దగ్గర పెట్టుకొని అండ్ వాళ్ళకు ఒక జిరాక్స్ కాపీ అండ్ ఒరిజినల్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఎవరికి మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందో వాళ్ళకి. సో ఇస్తే ఏం చేస్తారంటే మనకి ఒక అక్నాలజ్మెంట్ స్లిప్ ఇస్తారు. అంటే మీరు సక్సెస్ఫుల్గా రిపోర్టింగ్ చేశారు, మీకు ఆ కాలేజ్లో సీట్ వచ్చింది, మీ యొక్క సర్టిఫికేట్స్ మా కాలేజీలోనే ఉన్నాయి అని చెప్పేసి ఒక భద్రతా సర్టిఫికేట్ లాంటిది ఇస్తారనమాట. So xerox copy, so అందులో స్టాంప్ వేసి ఉంటుంది, ఆ యొక్క ప్రిన్సిపల్ సైన్ అయితే పెట్టి ఉంటుంది. సో that's it. అంతే, మీ యొక్క ఫేజ్ వన్ యొక్క రిపోర్టింగ్స్ అయిపోయినట్టు అనమాట. నెక్స్ట్ వచ్చేసి if in case ఈ యొక్క ఫేజ్ వన్లో కాలేజ్ నచ్చలేదు, నాకు ఆ కాలేజ్ వద్దన్న నేను రిపోర్టింగ్ చేయాలి అనుకోవట్లేదు అనేసి అనుకుంటే మాత్రం డెఫినెట్గా చెప్తున్నాను. సో ఎన్టీఆర్ యూహెచ్ఎస్కి వేరే ఉంటుంది అండ్ కేఎన్ఆర్ యూహెచ్ఎస్కి వేరే ఉంటుంది అనమాట. ఎందుకు అంటే సో ఎన్టీఆర్ యూహెచ్ఎస్లో ఫేజ్ వన్లో మీరు రిపోర్టింగ్ చేయకపోతే ఫేజ్ టూకి వెళ్ళొచ్చు. బట్ కేఎన్ఆర్ యూహెచ్ఎస్లో Kaloji Narayana University of Health సైన్సెస్లో phase వన్లో రిపోర్టింగ్ చేయకపోతే ఫేజ్ టూకి వెళ్ళనీకైతే ఛాన్స్ ఉండదు. సో మళ్ళీ మరి ఈ ఇయర్ ఎలా ఉంటుందో ప్రతి ఇయర్ అయితే మారుతూ మారుతూ ఉంటుంది. సో అంటే గత ప్రీవియస్ ఇయర్స్ ఇయర్స్ నుంచి చూస్తున్నాము మనకైతే. సో ఫేజ్ వన్లో రిపోర్టింగ్ చేయకపోతే ఫేజ్ టూకి ఎలిజిబుల్ అవ్వరు, ఫేజ్ టూలో వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఛాన్స్ ఇవ్వరు. సో ఓకేనా? అందుకొరకు ఏమంటున్నానంటే నేను, సో డెఫినెట్గా మీరు ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. సో ఎవరైతే ఫేజ్ వన్లో సీట్ వచ్చిందో ఫేజ్ టూకి వెళ్దాం అనుకుంటే డెఫినెట్గా రిపోర్టింగ్ చేయాల్సిందే, తప్పదు ఇంకా. ఓకేనా? సో మళ్ళీ ఫేజ్ టూలో కొత్త కాలేజ్లో సీట్ వస్తే పాత కాలేజ్ ఏదైతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీకి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్స్ కావచ్చు, ట్యూషన్ ఫీజు కావచ్చు, అవన్నీ కలెక్ట్ చేసుకుని కొత్త కాలేజ్ ఫేజ్ ఫేజ్ టూలో కాలేజీలో ఏదైతే సీట్ వచ్చిందో సో అక్కడికి వెళ్ళి మీరు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఓకేనా? ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది, నేను ఈజీ వేలో చెప్తాను మీకు. ఫస్ట్ అయితే మనకి సీట్ అలాట్మెంట్స్ రావాలి. సో మండే వస్తాయా, వెనస్డే వస్తాయా, ఫ్రైడే వస్తాయా చూసుకుందాం. సో వన్స్ రాగానే నేను మీకు అయితే అప్డేట్ చేస్తాను. సో వచ్చిన వెంటనే మీరైతే ఈ రకంగా అయితే ప్రిపేర్ అయి ఉండాలి అని చెప్పేసి నేనైతే మీకు ఇక్కడైతే సూచిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో thank you. వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా? Thank you, thank for watching this.